ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులతో సహా ఆ తర్వాత ఇతర రంగాలకు సంబంధించిన ఉద్యోగస్తులతో సహా పులివెందుల స్వచ్ఛ పులివెందుల అనే కార్యక్రమం, ప్లాస్టిక్ వద్దు ఆరోగ్యం వద్దు అనే కార్యక్రమంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఒక మహిళా డిగ్రీ కళాశాల లెక్చరర్ మా రమేష గారు మాట్లాడతారు ఈ అంశం గురించి. చెప్పండి అమ్మా. చెప్పండి.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా చంద్రబాబు నాయుడు పెట్టిన పథకం బాగుండడం కన్నా ముందు నేనేం చెప్పదలుచుకున్నానంటే, ప్రతి మంత్ ఒక్కొక్క యాక్టివిటీ పెట్టారు. ప్రతి మంత్ ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్ట్ చేయడానికి ఏవేవైతే చెప్పారో అవన్నీ చేస్తూ వస్తున్నారు. టీచింగ్ కి సంబంధించి కాలేజీ వాళ్ళు ఎంత సపోర్ట్ ఇవ్వాలో అంత సపోర్ట్ ఇస్తూ వస్తున్నారు. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. పిల్లల్ని అవేర్నెస్ తెప్పిస్తున్నాం. అలాగే సెమినార్స్ కండక్ట్ చేస్తున్నాం, వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తున్నాం. సైన్స్ వాళ్ళు సైన్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఏం చెప్పాలో అది చెప్తున్నారు. ర్యాలీలు చేస్తున్నాం. ఇది అన్నిటికన్నా ముందు నా వరకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏదైతే ప్లాస్టిక్ వద్దు, ఎన్విరాన్మెంట్ ని పొల్యూట్ చేస్తుందని అంటున్నారో, ప్లాస్టిక్ తయారు చేయడం వాటి మీద కూడా అలాగే కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలని, వాటిని చేయనీయకుండా చేయాలని ఫస్ట్ అక్కడి నుంచి అవగాహన రావాలని అంటున్నారు. ఇందాక ఇప్పుడు ఒక ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో మా పిల్లల్ని తీసుకొచ్చాం. తీసుకొస్తున్నప్పుడు పిల్లలు హ్యాపీగానే వచ్చారు. మేడం ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు అని అనుకుంటూ వచ్చారు. మళ్ళీ ఇక్కడ వాటర్ బాటిల్ ప్లాస్టిక్ ఇచ్చారు మేడం అని చెప్తున్నారు. కాబట్టి అది ఆపేసేయాలి ఫస్ట్ అని నేను చెప్తున్నాను.
నెక్స్ట్ మన డిగ్రీ కళాశాలకు చెందిన లయోలా డిగ్రీ కళాశాల మేడం,
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్.
మహిళా డిగ్రీ కళాశాలకు చెందిన మహిళ చెప్పండి మేడం.
ప్లాస్టిక్ రహిత సామ్రాజ్యాన్ని స్థాపిద్దాము అన్నటువంటి ఈ నానుడి ఈ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టడం చాలా సంతోషదాయకం. మరి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలి అంటే మరి నిర్మూలము కానటువంటి ప్లాస్టిక్ ని నిషేధించడం ఎంతైనా ప్రాముఖ్యం. మరి ప్లాస్టిక్ ని వాడకాన్ని మరి రద్దు చేయటం కోసము మేము మా కళాశాల విద్యార్థులకు సెమినార్స్, వర్క్ షాప్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం. అదే సమయంలో సైన్స్ క్లబ్ తరఫున కూడా ఈ ప్లాస్టిక్ నివారణ కొరకు మరి చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి మేము అవేర్నెస్ కల్పించడం అనేది చేస్తూ ఉన్నాము. ఈ ప్లాస్టిక్ తయారు చేయటము అనేటువంటి ఆ యొక్క కర్మాగారాలు లేకపోతే ఇండస్ట్రీస్ ని మరి లేకుండా చేస్తే ఈ ప్లాస్టిక్ సమాజానికి అందదు. తద్వారా మరి క్యాన్సర్ ఇటువంటి వ్యాధులను మనం నిర్మూలించవచ్చు. మరి గవర్నమెంట్ వారు ప్రాముఖ్యంగా ఆ దిశగా పని చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైంది. మరి ఈ ప్లాస్టిక్ ని తయారు చేయడానికి వారికి అనుమతించి అవి సమాజంలోకి రావటానికి అనుమతించి ఇక్కడ నిర్మూలిద్దాము అంటే అది చేయటం చాలా కష్టమైన సమస్య. కాబట్టి ఆదిలోనే దీనికి అంతము అనేది కలగచేస్తే మరి ఈ ప్లాస్టిక్ సమాజ రహిత సమాజాన్ని నిర్మించడం చాలా మరి ఈజీగా అవుతుంది. తద్వారా మరి చూసినట్లయితే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. నేటి దినాలలో మరి ఈ క్యాన్సర్ బారిన పడి ఎంతో మంది తమ ప్రాణాల్ని కోల్పోతూ ఉండటం మనం గమనిస్తూ ఉంటున్నాము. ఇలాంటి ప్రాణాంతక వ్యాధులను నిర్మూలించడంలో మరి మనవంతు బాధ్యత మరి మనం నిర్వర్తించడం ఎంతైనా అవసరం. ఈ విషయంలో మా కళాశాల విద్యార్థినులు కూడా ఎంతో చక్కగా పాల్గొని ఈ ర్యాలీలో మరి చూసినట్లయితే నినాదాలు చేస్తూ అవేర్నెస్ ఇవ్వడానికి చేసినందుకై మరి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
సార్ సార్ చెప్పండి సార్.
Sir good morning. So ఇక్కడ మన మున్సిపల్ కమిషనర్ రాముడు ద్వారా మాకు కళాశాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రభుత్వ మహిళా కళాశాల నుంచి నేను వైస్ ప్రిన్సిపల్ బాలనారాయణ గారిని. సో ఈ కళా ఈ కళాశాలలో ఎంఏ ప్రభుత్వ ఆదేశానుసారము ప్రతి మూడో శనివారము ఈ సాసా ప్రోగ్రాం కింద అనేక వాళ్ళు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈ third week of this month మనము ఇది ప్లాస్టిక్ నివారణ అనే అంశాన్ని తీసుకొని ఒక ర్యాలీగా పులివెందుల్లో ప్లాస్టిక్ పూర్తిగా నివారిద్దామనే ఉద్దేశంతో ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు సో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సో ఇది రాబోయే తరాలకు ఎటువంటి హాని జరుగుతుందో మనందరికీ తెలుసు. సో ఇప్పుడు దీనివల్ల మనం వాటర్, హాట్ వాటర్ మనం ప్లాస్టిక్ వాటర్ లో తీసుకున్నప్పుడు మన మిల్లీ మైక్రాన్స్ లో ప్లాస్టిక్ మన దేహంలో చేరుకున్నప్పుడు అనేక రుగ్మతలకు లోనై త్వరగా మన జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పూర్వం మనం అన్నట్టు ప్రతిదీ నార సంచుల ద్వారానే మనము మనకు కావాల్సిన సరుకులు తీసుకుంటున్నాం. అదే విధంగా మనం ఫాలో అయితే మన భావి తరాలకు మన స్ఫూర్తిదాయకంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ పత్రికా పత్రికా విలేకరులకు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఓకే
చూశారుగా, స్వచ్ఛ అదే ప్లాస్టిక్ రహితం, ప్లాస్టిక్ వద్దు, మనకు ప్లాస్టిక్ తో ఎన్నో రకాలైన అనారోగ్య పాలాలు అనారోగ్య పాలు గురి అవుతూ ఉన్నాం, మనకు ప్లాస్టిక్ వద్దు అని ఒక డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థి చెప్తుంది చూడండి.
నీ పేరు చెప్పాలన్నా ఫస్ట్ నీ క్లాసు.
I am P. Akila. I am studying the Government Degree College, second B Com. Today I am tell about plastic usage and don't use plastic because we our generation and uh, future generation spoils our life. Please don't use plastic. And uh, Chandrababu sir introduced many programs and uh, uh, Swachh Andhra and Swarna Andhra. We participate many many programs and don't and any have any uh, nothing in these programs because we participate any programs and uh, plastic is the, we can ban plastic, otherwise the future and uh, uh, children also save our life. Thank you, sir.
చూశారుగా, విద్యార్థి డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థి ఇంగ్లీష్ లో ఎంత బ్రహ్మాండంగా ఈ ప్లాస్టిక్ విషయంపై ఎంత నీట్ గా మాట్లాడిందో విన్నారా? మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.